వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరు నుండి ఆషాఢ మాసం ప్రారంభం అవ్వబోతుంది. ఆషాఢ మాసం వచ్చింది. ప్రతి మాసానికి దాని ప్రత్యేకతలు దానికి ఉన్నాయి. ఆషాఢ మాసం అంటే ఖర్చులకు ఏమరపాటు లేకుండా ఒళ్ళు వంచవలసిన కాలం. చతుర్థి మాసానికి చేరుకున్న సందర్భంగా అత్త అత్త అల్లుళ్ళు ఒకే గడప దాటకూడదని వివాహ వేడుక మహోత్సవాలకు విరామం విషయం సమయం ఆది మాసం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది తెలుగు పంచాంగం ప్రకారం నాలుగో నెల. హిందూ పండితుల ప్రకారం ఆషాఢ మాసం పవిత్రమైనది కాదు. ఇది అనేది సంస్కృతి పదం అని వచ్చింది. అది అంటే శక్తి అని అర్థం. కాబట్టి ఈ ఆషాఢ మాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనది. ఈ మాసంలో చేసే స్నానము, దానము, జపము, పారాయణాలు విశేష ఫలితాలు ఇస్తాయి. అయితే ఎంతో పవిత్రమైన ఆషాఢ మాసంలో స్త్రీలు పొరుగింటి వారి నుండి ఈ వస్తువులను అస్సలు తీసుకోకూడదు, ఇవ్వకూడదు. ఈ వస్తువులను ఎవరికి ఇస్తే దరిద్రం పట్టుకుంటుంది, మీరు కష్టాల పాలవుతారు, చేతిలో రూపాయి కూడా మిగలదు, అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు, మరి సమస్యలతో సతమతమైపోతారు. మరి ఆషాఢ మాసంలో స్త్రీలు ఎవరికి ఇవ్వకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. దానం అంటే ఏదైనా ఇతరులకు అడిగినా అడగకపోయినా వారికి అవసరాల కోసం ఇవ్వటం. దానం చేసే వ్యక్తి దాత అంటారు. దానం ఇవ్వమని అర్థించే వారిని యాచకులు అంటారు. దానం ఇచ్చేవి దానం వస్తువు రూపంలో కానీ సేవ రూపంలో కానీ ఉంటుంది. దానం చేసే ప్రతిఫలం ఆశించకూడదు. అప్పుడే మనం దానం చేసిన దానికి సార్థకత ఉంటుంది. ఏదైనా పంచుతూ పోతే చివరికి మిగిలేది ఏమీ ఉండదనుకుంటారు చాలామంది. నిజానికి దానం చేసే వాళ్ళకి ధనవంతులవుతారని పండితులు చెబుతున్నారు. ధనానికి ధాన్యానికి సంబంధం ఉంది. మనకు ఉన్న దాంట్లో ఎంతో కొంత దానంగా ఇస్తే అది మనల్ని మరింత ధనవంతులుగా చేస్తుందని పండితులు సూచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కొన్ని వస్తువులను దానం చేస్తే మరింత ధనవంతులవుతారని పండితులు అంటున్నారు. దానం ధర్మం అనే మాటలు మీరు వినే ఉంటారు. ఎవరైనా పేదవారికి మీ శక్తి కొలది చేసే ద్రవ్య సహాయము కాని వస్తు సహాయము గాని ధర్మము అంటారు. ఇలా ధర్మం చేయటం వలన వచ్చిన పుణ్యఫలం సౌభాగ్యాలకు దోహదం చేస్తుంది. నీకు తోచినంత ఏదైనా ధర్మం చేయవచ్చు. కానీ దానం చేయడానికి కొన్ని పరిధులు ఉన్నాయి. ఏది పడితే అది దానం చేయకూడదు, వీలు కాదు. హిందూ సనాతన ధర్మంలో దానికి విశిష్టత స్థానం ఉంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయం అవసరం ఏర్పడే ఉంటుంది. మనం ఇంట్లో అన్నీ కలిగి ఉన్నప్పటికీ సరే సమయానికి ఇంట్లో లేకపోవడంతో పక్కింటి వారి దగ్గర తీసుకువెళ్ళి రావటం లేదా ఇతరులను మన దగ్గరికి వచ్చి అడగటం వంటివి చేస్తూ ఉంటారు. అయితే దానం ఇవ్వటం మంచిదే, కానీ సాయంత్రం సమయంలో మాత్రం పొరపాటున కూడా కొన్ని వస్తువులను దానం చేయకూడదని పండితులు చెబుతున్నారు. గత జన్మలో కర్మఫలం ఈ జన్మలో ఉంటుందని అంటూ ఉన్నారు. ప్రస్తుతం జన్మలో మనం చేసిన దానమే వచ్చే జన్మలో ఉన్నతికి ఉపయోగపడుతుందని పండితులు వ్యాఖ్య. దానం చేయడం వలన సకల పుణ్య ఫలాలు ప్రాప్తిస్తాయని puranalu సైతం చెబుతున్నారు. మీకు పనికి రానిది ఇవ్వటం కాదు, అవతల వ్యక్తికి పనికి వచ్చే వస్తువును దానం చెయ్యాలి. అదే నిజమైన దానం, దానికి ఫలితం ఉంటుంది. దానము అందుకనే వారు దీవించేవారు దీవెనలు మీ కుటుంబానికి మేలు చేస్తాయి. ధనము చేసే పుణ్యం వస్తుందంటారు. కానీ సంధ్యా సమయంలో, ముఖ్యంగా ఆషాఢ మాసంలో పొరపాటున కూడా ఈ వస్తువులను ధనం ఇవ్వకూడదు. దాన ధర్మాలు చేయడం వలన పుణ్యఫలం లభిస్తుందని చాలామంది భావిస్తూ ఉంటారు. కొన్ని వస్తువులను మర్చిపోయి కూడా ధనంగా ఇవ్వ ఇస్తారు. చేబో చేబదులుగా కూడా ఇవ్వకూడదు. ఇలా ఇవ్వటం వలన మీకు సమస్యలు ఏర్పడతాయని జ్యోతిష శాస్త్ర ప్రకారం కలియుగంలో దాన ధర్మాలు విశిష్టత, ప్రాముఖ్యత ఉన్నది. ఆధ్యాత్మికంగా ధార్మిక కార్యక్రమాలు మీరు నిరంతరం చేయకపోయినప్పటికీ ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే దానం చేస్తే అది ఆదరణతో సమానంగా పరిగణించబడుతుంది. అంతేకాకుండా ప్రతిఫలం ఆశించి దాన ధర్మాలు చేస్తే ఎలాంటి ఉపయోగం ఉండదు. అయితే దానం చేయడానికి కొన్ని ప్రత్యేక నియమాలు అనేవి ఉన్నాయి. కొంతమంది సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను దానం దానంగా ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వటం వలన ఇబ్బందులు తప్పనిసరని పండితులు చెప్తున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటి అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పెరుగును దానం చేయకూడదు. చాలా శుభ్రపరంగా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా పేదలకు ని నిరాత పెరుగును దానం చేస్తే లేదా మజ్జిగను దానం చేస్తే చాలామంది మంచిదని భావిస్తూ ఉంటారు. కానీ మజ్జిగ కానీ ఎప్పుడు కూడా దానం దానంగా ఇవ్వకూడదు. చేదో బదులుగా కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే పెరుగు అనేది శుక్ర గ్రహానికి సంబంధించినది. ఆనంద శ్రేయస్సులను పెంచుతాడు. అంటే సాయంత్రం సమయంలో తర్వాత పెరుగును దానంగా ఇవ్వటం వలన జీవితంలో ఆనందాన్ని, శ్రేయస్సును కోల్పోతారు. అలాగే సూర్యాస్తమయం తర్వాత పాలను కూడా ధనంగా దానంగా ఇవ్వకూడదు. పాలు అనేవి సూర్యుడు, చంద్రుడు రెండిటికి సంబంధించినవి కాబట్టి సాయంత్రం సమయంలో పాలను దానంగా ఇవ్వటం వలన లక్ష్మీదేవి శ్రీహరి ఆరు ఆగ్రహానికి లోనయ్యే ప్రమాదం ఉంటుంది. దీని వలన మీ జీవితం సర్వనాశనం అవుతుంది. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత మర్చిపోయి కూడా ఈ పాలను దానంగా ఇవ్వకూడదు. డబ్బు మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అటువంటి డబ్బును సూర్యాస్తమయం సమయంలో ఎవరికి అప్పుగా కూడా దానంగా ఇవ్వకూడదు. ఇలా ఇవ్వటం వలన డబ్బుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతే మీరు ధన సమస్యలను, ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటున కూడా డబ్బును దానంగా అప్పుగా కానీ ఇవ్వకూడదు. సంధ్యా సమయం తర్వాత జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఉప్పు దానంగా ఇవ్వకూడదు. ఇలా దానంగా ఇవ్వటం వలన ఎవరైతే చెడు ప్రయోగాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలా ఇవ్వటం వలన మీకు ప్రాణాంతకం అని పండితులు చెబుతున్నారు. మీకు మీ కుటుంబ సభ్యుల క్షేమం కాదు. కాబట్టి మీ వీటిని కూడా దానంగా పొరపాటున కూడా ఇవ్వకూడదు. మరి మీరు కూడా సంధ్యా సమయంలో ముఖ్యంగా ఆషాఢ మాసం, శ్రావణ మాసం కూడా రాబోతున్నది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో సాయంత్రం సమయంలో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వస్తువులను దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వటం వలన లక్ష్మీదేవి అనుగ్రహానికి గురి అయి ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వీటి విషయంలో జాగ్రత్తగా వహించండి. ఎంతైనా మంచి మరొకరి ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు కదా. ఆషాఢ మాసంలో ప్రతి మహిళ కూడా సాయంత్రం సమయంలో ఎవరికి ఏ వస్తువునైనా సరే అప్పుగా ఇవ్వకూడదు. లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి అమ్మవారి అనుగ్రహానికి గురి కాకుండా చూసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.